ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం, రాహు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో, లేకపోతే భూకంపాలు వస్తాయనో, కరువు కాటకాలు ఉంటాయనో, గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడ చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది.
అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము. అదేవిధంగా అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనం ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే గనక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందనే మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు 3 కావచ్చు, లేనట్లయితే 11 కావచ్చు, 21 కావచ్చు, 41 కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్పసూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం 6 నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లోని ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే 1.5 ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవులకి బెల్లంతో కూడినటువంటి 4 ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది. తులాలగ్నము తులారాశి. తులవారి కనుక చూసుకున్నట్లయితే లగ్న రాహు పర్టికులర్గా మీకు క్రియేటివ్ స్కిల్స్ అద్భుతంగా ఇస్తుంది. రెండవ స్థానంలో మీకు రాహు ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోని గుర్తుపెట్టుకోండి, ఫైనాన్షియల్ డీల్స్ చేయకండి. ఫైనాన్స్ డీల్స్ చేశారంటే అది మీకు లైఫ్లో ఇబ్బందిని ఇస్తుంది, అది సర్పదోషంగా చూపిస్తుంది. ఫైనాన్షియల్ కుటుంబ సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో రాహు ఉన్నట్లయితే పర్టికులర్గా మీకు ఏంటంటే టీచర్స్తోని మాస్టర్స్తోని తెలియని మిస్అండర్స్టాండింగ్స్ ఇస్తూ ఉంటుంది. కాకపోతే పరాక్రమాన్ని కూడా ఎక్కువగా ఇస్తుంది. కాకపోతే నాలుగో స్థానంలో రాహు ఉన్నప్పుడు మీరు ఏదైనా సరే ప్రాపర్టీ తీసుకునేటప్పుడు పడమర భాగం లేదా నైరుతి భాగం ఎలా ఉందో చెక్ చేసుకొని తీసుకోవాలి. లేనట్లయితే చాలా ప్రిడిక్షన్స్ ఉంటాయి ఇంకా, కాకపోతే నేను కొన్ని చెప్తున్నాను ఇక్కడ. పడమర నైరుతి భాగంలో ఉండేటువంటి కాంబినేషన్స్ ఎట్లా అంటే అక్కడ ఉండేటువంటి ఆ స్థలంలో ఎలా ఉందని చెక్ చేసుకొని తీసుకోవాలి. పంచమ రాహు మాత్రం కాస్త మీ యొక్క సంతానము బిజినెస్ లైన్స్లోకి వెళ్ళేటువంటి యోగాన్ని ఇస్తుంది. అదేవిధంగా కొంత సంతానం విషయంలో కొద్దిగా స్ట్రెస్ అది ఉంటుంది, బట్ don't worry, ఎందుకంటే ఈ లగ్నానికి శివుడే కాబట్టి అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. ఆరో స్థానంలో రాహు కనుక ఉన్నట్లయితే ఇక్కడ కొంచెం లీగల్ మ్యాటర్స్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ కొంచెం విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడేటువంటి యోగాన్ని రాహు ఇస్తాడు. సప్తమ రాహు మాత్రం ఖచ్చితంగా మీరు వివాహ సంబంధించినటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. లేనట్లయితే అనవసరంగా అవతల వాళ్ళు మీరు ఎంచుకున్నటువంటి జీవిత భాగస్వామి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళు కాస్త ఎక్కువ అగ్రెసివ్ నేచర్ ఉండడం వల్ల దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అష్టమ రాహు అక్కడ ఉచ్చస్థితిలో ఉంది కాబట్టి అది పూర్వీకుల ఆస్తుల మూలంగా మీకు మంచి జరగడము మరియు కొన్ని రీసెర్చెస్ ద్వారా మీకు మంచి జరగడం జరుగుతూ ఉంటుంది. భాగ్యంలో ఉండేటువంటి రాహు పర్టికులర్గా మీకు గుర్తుపెట్టుకోండి, విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్య, ఉన్నత సంబంధించినటువంటి విదేశాలకు వెళ్ళడం ద్వారా లేదా ఉన్నత విద్యలు చదవడం ద్వారా మీరు సక్సెస్ అవుతారు లైఫ్లో. దశమంలో రాహు మాటి మాటికే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు, కాస్త స్ట్రెస్ని ఉద్యోగంలో, మానసిక స్ట్రెస్ని ఉద్యోగంలో కాస్త అవమానించే వాళ్ళని పెంచుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు కాస్త ఓం మనస్విని నమః అని మంత్రం చేసుకోవడం మంచిది. లాభరాహు మాత్రం పర్టికులర్గా మీకు చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నానికి రవి యొక్క రాశి అవుతుంది కాబట్టి కాస్త ప్రమోషన్స్ వచ్చేటువంటి విషయాల్లో ఒక్కోసారి సడన్గా ప్రమోషన్స్ రావడం, ఒక్కోసారి రివర్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక 12లో ఉండేటువంటి రాహు ఖచ్చితంగా మీకు మీ యొక్క తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో మీకు బాగా కలిసి రావడము, అదేవిధంగా విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు చేయడం అనేటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన గుర్తుపెట్టుకోండి. మీరు నిత్యము చేయవలసింది కాళికా అమ్మవారికి చేయాలి. ఏదైనా మీకు జన్మజాతకంలో రాహు మహర్దశ వచ్చినా, లేకపోతే రాహు సరైన స్థితిలో లేక పాపకత్తిరిలో ఉన్న, ఇప్పుడు మనం చెప్పుకున్న కాంబినేషన్స్లో పాపకత్తిరిలోని బాగాలేనట్లయితే అది కొంచెం ఇబ్బందికరమైన ఫలితాలు ఇచ్చేటప్పుడు రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ దుర్గారాధన చేయండి అనే విధంగా బాగుంటుంది.